నగరంలోని కొండ ప్రాంత ప్రజలందరికీ మంచినీటి సౌకర్యం కల్పించాలని సిపిఎం పశ్చిమ నగర కార్యదర్శి బోయి సత్యబాబు అన్నారు. సోమవారం నగరంలోని కొండ ప్రాంత ప్రజలందరికీ మంచినీటి సౌకర్యం కల్పించాలని సిపిఎం ఆధ్వర్యంలో వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి సిపిఎం పశ్చిమ నగర కార్యదర్శి బోయి సత్యబాబు నేతృత్వం వహించారు. సితారా సెంటర్ కొండబడి ప్రాంతంలో నీటి సరఫరా సరిగ్గా లేదంటూ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఖాళీ బిందెలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ బోయి సత్యబాబు మాట్లాడుతూ కృష్ణానది పక్కనే ఉన్న కొండ ప్రాంత వాసులకు నీటి సరఫరా సరిగ్గా అందడం లేదన్నారు. బురద నీటితో పాటు దుర్వాసన కూడా వస్తున్నాయని తెలిపారు. రోజు అరగంట మాత్రమే నీరు వదులుతున్నారని ఆ సమయాన్ని పెంచాలని ఆయన అధికారులను కోరారు. పైపు లైన్లు మార్చి ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని అందించాలని ఆయన డిమాండ్ చేశారు. స్థానిక మహిళలు మాట్లాడుతూ రోజు ఉదయం అర్ధగంట మాత్రమే నీరు అందిస్తున్నారని ఆ సమయాన్ని పెంచి ప్రజలందరికీ మంచినీరు అందేలా చూడాలని కోరారు. సాయంత్రం వేళల్లో కూడా నీటి సరఫరా ఇవ్వాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సిపిఎం నాయకులు, స్థానిక ప్రజలు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజలకు మంచినీరు సక్రమంగా ఇవ్వాలి.
ఇవ్వాలి,
కొండ ప్రాంత ప్రజలకు మంచినీరు సక్రమంగా ఇవ్వాలి.
ఇవ్వాలి,
కొండ ప్రాంత ప్రజలకు మంచినీరు సక్రమంగా ఇవ్వాలి.
ఇవ్వాలి,
కొండ ప్రాంత ప్రజలకు మంచినీరు సక్రమంగా ఇవ్వాలి.
ఇవ్వాలి.
కొండ ప్రాంత ప్రజలకు మంచినీరు సక్రమంగా ఇవ్వాలి.
ఒక పూట వస్తుందా, రెండు పూటలు వస్తుందా?
కొండ ప్రాంత ప్రజలకు మంచినీరు సక్రమంగా ఇవ్వాలి.
ఒక పూట వస్తుందా, రెండు వస్తుందా?
కొండ ప్రాంత ప్రజలకు మంచినీరు సక్రమంగా ఇవ్వాలి.
ఇవ్వాలి,
కొండ ప్రాంత ప్రజలకు మంచినీరు సక్రమంగా
ఇవ్వాలి, ఇవ్వాలి. ఆయన అన్నీ తెలిసి వెళ్తుంటారులే.
ఇవ్వాలి. కొండ ప్రాంత ప్రజలకు మంచినీరు సక్రమంగా ఇవ్వాలి.
ఇవ్వాలి,
కొండ ప్రాంత ప్రజలకు మంచినీరు సక్రమంగా ఇవ్వాలి.
ఇవ్వాలి.
కొండ ప్రాంత ప్రజలకు మంచినీరు సక్రమంగా ఇవ్వాలి.
మన వాళ్ళు కూడా ఫోన్లో తీయించు. ఇవ్వాలి.
కొండ ప్రాంత ప్రజలకు మంచినీరు సక్రమంగా ఇవ్వాలి.
పిల్లలు వెనకాల పిల్లలు ఉన్నారు, ఎవరు
కొండ ప్రాంత ప్రజలకు మంచినీరు సక్రమంగా ఇవ్వాలి.
ఆడపిల్లలు. ఇవ్వాలి.
కొండ ప్రాంత.
విజయవాడ నగరంలో ఈ భవానీపురం సితారా సెంటర్ కొండబడి ఎదురుగా ఉన్నటువంటి కొండ ప్రాంతంలో గత ఏడు రోజులుగా మంచినీళ్లు రాక కొండల మీద ఉన్నటువంటి సుమారు రెండు వందల కుటుంబాల ప్రజలు అల్లాడిపోతున్నారు. ఈ విషయం మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు తెలియపరిచారు, అధికారులు తెలియపరిచారు. అయినా కానీ చూస్తాం చేస్తాం లీకేజీలు అని చెప్పి కాలం గడిపేస్తున్నారు. కానీ కొండ ప్రాంతంలో ఉన్న ప్రజలు మంచినీళ్ళ విషయంలో ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఈరోజు కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మెట్లు ఎక్కాలా దిగాలన్నా కానీ చాలా అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి. మెట్లు ఎక్కాలంటే పగిలిపోయిన మెట్లు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఈ స్థితిలో మరి కృష్ణానది కూతవేట దూరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి మంచినీళ్లు అందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. అదేమనంటే కార్మికులు సమ్మె చేస్తున్నారని చెప్పి మాటలు చెప్పి వదిలేస్తున్నారు. ఈరోజు కార్మికులు గత అనేక సంవత్సరాలుగా జీతాలు పెంచాలని కోరుతున్న ప్రభుత్వాలు పట్టించుకోని పరిస్థితిలో వాళ్ళు గతి లేక ఈరోజు సమ్మెలో దిగినటువంటి పరిస్థితి. తగినంత మంది సిబ్బంది లేరు. ఒక లీకేజ్ అయితే నెలల తరబడి వదిలేస్తున్నటువంటి పరిస్థితి. సిబ్బంది సంఖ్యను పెంచరు, కార్మికులకి జీతాలు పెంచరు, ప్రజలకి మంచినీళ్ళు ఎవరు. ఏం చేస్తుంది పరిపాలన? ఇది మాది మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన అనే మాటలు చెప్పడం కాదు. ఈరోజు నగర మేయర్ గారు అలాగే వైసీపీ ఇక్కడ గతంలో గెలిచినటువంటి వారు, అలాగే టీడీపీ గెలిచినటువంటి వారు ఎవరు కూడా ఈరోజు కొండ ప్రాంతాల గురించి పట్టించుకోవడం లేదు. ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళడం, సంపాదించుకోవడం, ఇదే ఈ రకంగా రాజకీయాలు నడుస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి ఎక్కడున్నారో కంటికి కనబట్టలేదు. అలాగే ఈ ప్రాంత ప్రజలకు సంబంధించి కార్పొరేటర్ గారు కూడా ఇక్కడ అందుబాటులో లేని పరిస్థితి. కాబట్టి ఇక్కడ ప్రజల యొక్క మంచినీళ్ళ సమస్యని వెంటనే పరిష్కరించాలి. లేని యెడల పెద్ద ఎత్తున ప్రజలు రోడ్డెక్కి ఆందోళన చేసేదానికి సిద్ధమవుతున్నారని కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం. ఈ రోజు నుంచి వెంటనే సమస్య పరిష్కారం చేయకపోతే రేపటి నుంచి రోడ్లు దిగ్బంధనం చేస్తాం, మున్సిపల్ కార్యాలయాన్ని దిగ్బంధనం చేస్తామని హెచ్చరిస్తున్నాం. మహిళలు
నా పేరు రావణమ్మ.
కొంచెం డౌన్ చేయండి.
మాకు ఏడు ఏడు రోజుల నుంచి మంచినీళ్ళు రావట్లేదండి. కొండపాడు ఎదురుతుంది కొండపైపు ఎలా లేదని వెయ్యి కుటుంబాలు ఉంటాయి పైన. అవి ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి కూడా రాత్రి అయితే కార్పొరేటర్ దగ్గరికి వెళ్తే కాసేపు వదిలేరు, కాసేపు వదలలేదు. వర్షం నీళ్ళతో మేము అటు కాలం గడుపుకున్నాం. అది పరిస్థితి.
మూడు రోజులు వర్షం నీళ్ళే తాగామండి, మంచి నీళ్ళు అంటూ లేవు. వారం రోజులు అయింది.
మంచినీళ్ళ కోసం కాదు, రోడ్ల కోసం కాదు, ఏటికి మా ఏరియా కార్పొరేటర్ పట్టించుకోవట్లే.
పిల్ల జలతో మేము అల్లాడిపోతున్నాం. అలా చెప్పు.
గుమ్ములు గుమ్ములు ఒకసారి మీరైనా చూడండి, కొన్ని పైకి వచ్చి గుమ్ములు గుమ్ములు గాతలు గాతలు కాళ్ళు లేని వాళ్ళు ఏం లేని వాళ్ళు. ఇప్పుడు కూడా ఒక అతను హాస్పిటల్ తీసుకెళ్లారు, గుమ్ములో జారిపోయి పడిపోతే.
ముసలోళ్ళ వాళ్ళ వల్ల మేము ఎక్కలేకపోతున్నాం.
అది పరిస్థితి. ఇంతకు ముందంటే అలాగే బాగానే వచ్చి శివ శివ గారు ఉన్నాడు, బాగానే వచ్చి ఇప్పుడు సమ్మెలో ఉన్నారంట ఆయన. ఇప్పుడు ఆయనకని జీతాలు అవి పెంచాలి కదా మరి. ఇప్పుడు ఆయన లేక మాకు ఇప్పుడు ఇవన్నీ అయిపోయి అదేంటి రిపోర్ట్లు అయిపోయి రిపోర్ట్లు కూడా మరి ఆ కొత్త కొత్త పైపులు అయ్యి అయ్యి వేస్తే మాకు నీళ్ళు వస్తాయి కదా.
పాతయే వేసేస్తున్నారు, అది
పాతయే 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 రిపోర్ట్లు చేయమంటారట ఏఏ గారు డిఏ గారు.
అవి పగిలిపోతున్నాయి.
మరి ఆ రాత్రి మా కార్పొరేటర్ గారు చెప్తున్నారు ఆ మాట. మేము రాత్రి కూడా అడిగాం మా కార్పొరేటర్ని, అయ్యే వేస్తే మాట మాటకి పగిలిపోతే మాట మాటకి మా పంపులు రావట్లేదు, మేము కొండల మీద నుంచి ఎక్కడికైనా దిగి మేము నీళ్ళు పోసుకోవాలి, ఇది మూడు వందల మెట్లు అని చెప్పాం.
ఏదొచ్చినా రారు, దేనికి రాదు. నీళ్ళు కూడా బురద నీళ్ళు. ట్యాంకులు పంపిస్తామన్నారు, అంత పైనుండి కిందకి ఏంటి?
అది మా పరిస్థితి అదండి. మీకు మీరు మీరైనా దయచేసి మా మా పైపు ఏదో అదివరకు అదివరకులోను మాకు బోయసత్ బాబు పది సంవత్సరాల క్రితం బోయసత్ బాబు గారు వేశారు మాకు పంపులు.
మూడు వందల మెట్లు దిగొచ్చి నీళ్ళు పోసుకోవాలంట ట్యాంకుల్లో. ఆయన ఏమిచ్చారు మాకు?
ఆయన వెనకాతలు తిరిగి తిరిగి ఆయన ఏమి ఇచ్చారు మాకు. మా ఏరియా కార్పొరేటర్లు అప్పుడులో ఎవరున్నా కూడా ఎవరు అప్పుడులో బోర్డు మంది ఉన్నారు కార్పొరేటర్లు, వాళ్ళ పేర్లు నాకు తెలియ తెలియదు, ఎవరు పట్టించుకోలేదు.
ఎవరు పట్టించుకోలేదు.
ఇక ఇక్కడ అప్పుడు అర్ధాన గారు అంటారు, ఇది కింద రోడ్డు వరకు వేస్తారు, ఆ పై రోడ్లు మెట్లు గిట్లు ఏం వేయలేదు. ఆ ఎలాగో ఇదైపోయి మెట్లు నడాలు బాగలేక ఏం బాగలేక కింద అద్దెలు తీసుకొని మగవాళ్ళు ఎట్టుకొని ఉన్నాం. కానీ మా ఆడవాళ్ళు ఎందుకంటే ఇల్లు వదిలి వెళ్ళిపోలేక ఆ
హలో
మేము నీటి
సోమేశ్వరరావు.
ఎక్కడాక.
సౌకర్యం.
Like, subscribe and press the bell icon for new updates.